మేషరాశి వారికి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి మీకు అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. దానికి తోడు ఏంటంటే మీకు మంచి జరిగే అవకాశాలు అధికంగా ఉన్నాయన్నమాట. ప్రతి పని కూడా అనుకూలించడం, పనుల్లో ఏంటంటే కనుక చక్కగా కలిసి రావడం, ఏ పని మొదలు పెట్టినా కానీ ఆ పని మీకు అనుకూలతంగా అంటే మారటం, అలానే కాకుండా ఏంటంటే మీకు చక్కటి అంటే పేరు, అలానే కాకుండా ప్రతిష్టత లభించడం, ఇవన్నీ కూడా ఈ మూడు రోజులు జరగబోతున్నాయి. ఈ మూడు రోజులు కూడా ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారికండి అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. మేషరాశి వారండి చాలా మంచి మనసును కలిగి ఉంటారు. మేషరాశి వారు ఎక్కువగా ఏంటంటే కనుక పని చేస్తూనే ఉంటారు. అంటే పని కోసమే పుట్టామా అన్నట్టుగా శ్రమిస్తూ ఉంటారు. శ్రమ ఫలితాలు అనేవి వీరు అంటే ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. అలానే కాకుండా వీరికి భగవంతుడండి కొన్నిసార్లు సుఖాలనిస్తే కొన్నిసార్లు కష్టాలనిస్తూ ఉంటాడు. ఈ మేషరాశి వారి గుణగణాలు మనం చూసుకున్నట్టయితే మంచి మనసులు, మంచి మనసుని కలిగి ఉంటారు. చాలా అద్భుతమైన మనస్తత్వం అనేది వీరిలో ఉంటుంది. అలానే కాకుండా వీరేంటంటే కనుకనండి లైఫ్లో ఎదగాలి, ఉన్నత స్థాయికి ఎదగాలి, అలానే కాకుండా మంచి అంటే మార్గాలలో నడవాలి అని కోరుకుంటూ ఉంటారు. ఒకరిపై కుళ్ళు కుతంత్రాలతో కాకుండా అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, హెల్ప్ చేయాలి, మనకు తోచినంత హెల్ప్ చేయాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే కనుక వీరి వీరిపైన లేనిపోని చాడీలు చెప్పి వీరిని అవమానించడం, వీరిపై నిందలు వేయటం, అలానే కాకుండా వీరిని కించపరచడం, అలానే వీరి ఎదుగుదలని ఆపటం చేస్తూ ఉంటారు కొంతమంది శత్రువులని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే కానీ మేషరాశి వారండి పట్టుదల వ్యక్తులని చెప్పొచ్చు. ఏదైనా అనుకుంటే మాత్రం గట్టిగా మనసులో అది సాధించే వరకు కూడా ఒక్కొక్కసారి వీరు నిద్రపోరనమాట. అలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారు మేషరాశిలో అధికంగా కొంతమంది. కానీ మేషరాశి వారు ఏంటంటే కనుక అనుకున్న గోల్ని రీచ్ అవ్వాలని, ప్రతిదీ కూడా ఏంటంటే కనుక పై ఎత్తులోనే ఉండాలని, అందరిలాగే మేము కూడా బాగా ఎదగాలి, మంచి అంటే స్టేజ్లో ఉండాలి, మంచి పొజిషన్లో ఉండాలని ఎక్కువగా తపన పడిపోతూ ఉంటారు. కాకపోతే వీరేంటంటే కనుకనండి ఎక్కువగా కష్టపడటంతో పాటు పనులు కూడా అదే విధంగా చేస్తూ ఉంటారు. వీరికి మంచి పేరు అనేది ఉంటుంది, ఆదరాభిమానం కూడా బాగుంటుంది. వీరి మనసు చాలా విశాలమైనది, మంచి స్వభావంతో పాటు మంచి గుణగణాలను కూడా కలిగి ఉంటారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారికండి ముఖ్యంగా మనము ఈ మూడు రోజులు కూడా మీకు అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల ఏంటంటే కనుక మీకు మంచి లైఫ్ అనేది ఉంటుందన్నమాట. ఆ పరిచయాల వల్ల మీకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే కాకుండా మంచి అంటే జరిగే అవకాశం ఉంటుంది. లైఫ్లో స్థిరపడే అవకాశం కూడా ఉంటుంది పరిచయాల వల్ల, కొత్త పరిచయాల వల్ల ఖచ్చితంగా కొత్త పరిచయాలు అయితే ఏర్పడతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎన్నాళ్ళ నుంచో మీ కోరిక తీరబోతుంది. ఏంటంటే కనుక ఒక వస్తువు కావచ్చు, ఒక వాహనం కావచ్చు కొనాలనుకున్నారు కదా, అది కొనే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఎవరికైతే సంతానం లేదు అని ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్లకు ఖచ్చితంగా ఏంటంటే కనుక రండి రాసి పెట్టుకోండి, ఈ వార్త వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇప్పుడు గ్రహస్థితి ప్రకారం కావచ్చు, ఇప్పుడు ఉండే విధానం కావచ్చు, మీకేంటంటే కనుక మంచి జరుగుతుందండి. కొంచెం లాభదాయకంగా ఉంటుంది. పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ప్రతి పనిలో కూడా బాగా రాణించగలుగుతారు. ముందుగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే గ్రహాల అంటే గ్రహాల మీకు బలం ఉంటుంది. అలానే కాకుండా దైవానుగ్రహం ఉందన్నమాట. ఇలా ఉందనుకోండి, మనం ఏది చేసినా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. కొంచెం ఏంటంటే కనుక హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఫ్యామిలీ సపోర్ట్ అయితే ఉంటుందండి. ఫ్యామిలీ సపోర్ట్ అధికంగా ఎప్పుడు కూడా ఈ మేషరాశి వారికి ఉంటుందన్నమాట. అలానే ఇక మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఇరవై ఆరవ తేదీ ఇరవై ఆరవ తేదీ ఏంటంటే కనుకనండి భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి పూజిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు. ఈ రోజు శివరాత్రి కాబట్టి పూజలో నీలమై ఉంటారని చెప్పొచ్చు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఏంటంటే కనుక భక్తి భావంతో ఏంటంటేనండి చక్కగా వీరు ఉండ ఉండటం, అలానే కాకుండా ఈరోజు కొన్ని పరిచయాలు ఏర్పడటం, దూర ప్రయాణాలు చేయటం, పుణ్యక్షేత్రాలను దర్శించుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా అంటే వీరు చాలా వరకు ఒక రకంగా చెప్పాలంటే కనుక నిష్ట నియమాలతో ఉంటూ ఉంటారనమాట. అలానే ఈ రోజు ఏంటంటే కొంచెం శ్రమ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. పనులన్నీ కూడా ఒకటేసారి మీద పడతాయి. పనుల్లో కొంచెం ఇబ్బంది కలుగుతుంది, ఆటంకాలు అయితే వచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటేనండి బంధువర్గంతో కూడా కలిసే అవకాశాలు ఉంటాయి. మంచి పరిచయాల వల్ల ఏంటంటే కనుక మీ లైఫ్ మలుపు తిరిగే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఇక ఆ తర్వాత ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా కొంచెం బిజీ బిజీగా ఉంటారు. కొంచెం ఏంటంటే పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోవాలని తీవ్రంగా శ్రమిస్తూ ఉంటారు. కానీ ఈ రోజు బాగుంది. కాకపోతే ఏంటంటే కనుక రెండు గంటల పదహారు నిమిషాల నుంచి మొదలుకొని నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు కూడా కొంచెం సమయం ఏంటంటే మీకు అనుకూలించదు. ఈ సమయంలో ఏంటంటే కనుక మీకు అంటే కొంచెం అలసట కానీ, లేకపోతే కొంచెం భయం భయం కానీ, లేదంటే కనుక ఇలా మీకు సమయం అనుకూలించక కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్, దైవానుగ్రహం ఉంటుంది, ప్రతిదీ కూడా సక్సెస్ అవుతుంది. ఏదనుకుంటారో అది తప్పకుండా మీకు నెరవేరుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇరవై ఆరవ తేదీ అనుకూలిస్తుంది. ఇరవై ఆరవ తేదీ మీకు ఏంటంటే కనుకనండి మనం ఒక రకంగా చెప్పాలంటే మహాశివరాత్రి అతి గొప్ప పర్వ అంటే అది గొప్ప పెద్ద పర్వదినం అనమాట. ఈ పర్వదినం రోజు ఆ మర ఆ మహాశివుణ్ణి ఈ విధంగా మీరు పూజించిన ఆరాధించిన మీకైతే సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. అందుకే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. స్నానం చేసేటప్పుడు మారేడు దళాన్ని నీటిలో వేసుకుని స్నానం చేయండి. అలా చేస్తే మీకుండే అనారోగ్య సమస్యలు కూడా పోతాయి, జన్మాంతర దరిద్రాలు కూడా దూరమైపోతాయి అనమాట. ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ధరించండి. తెల్లటి వస్త్రాలు ధరిస్తే అదృష్టం అండి, గుర్తుపెట్టుకోండి. ఇంకా తర్వాత మీరు ఇంట్లో పూజ చేసుకోండి. వీలుంటే ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఎలా కుదరకపోతే ఇంట్లో అంటే నమస్కారం చేసుకోండి. మీ ఇంట్లో మీరు ఎవరైనా సరే దీపం పెట్టుకున్న సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత మీరేంటంటే కనుక శివాలయానికి వెళ్ళండి. మీ రాశిని బట్టి మీరు ఏంటంటే కనుక శివుణ్ణండి మీరు గుర్తుపెట్టుకోండి, పంచామృతాలతో అభిషేకించండి. లేదంటే ఒక ఐదు రకాల పళ్ళ రసాలను కలిపేసి మీరు ఏంటంటే కనుక అభిషేకం చేసుకోండి. ఈరోజు మీరు ఉపవాసం ఉన్నా లేకపోయినా ఏంటంటే కనుక పుచ్చపండు ఉంటుంది కదండి, పుచ్చకాయ అంటాము, దాన్ని తినండి. అలా తింటే చాలా మంచిదనమాట. అది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, ఆరోగ్య ప్రాప్తిని కలిగేలాగా చేస్తుంది. ఈ పండుని తినటం వల్ల మనకు మంచి జరిగే అంటే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను కూడా మనం చూడగలుగుతాము. ఈ పండుతో పాటు ఆరెంజ్ను కూడా తినవచ్చు అనమాట. అది కూడా ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ని బూస్ట్ చేయడంతో పాటు మనం ఒకవేళ ఉప ఉపవాసం ఉన్నట్టయితే ఉపవాసం భంగం కలగకుండా ఎనర్జీ ఇస్తూ ఉంటుందన్నమాట. ఇలా ఈ రెండు పళ్ళను తినాలని మనకేంటంటే కొన్ని శాస్త్రాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఉపవాసం ఉన్నా లేకపోయినా ఈ పళ్ళు తింటే చాలా మంచిదనమాట. ఇక ఆ తర్వాత ఈరోజు ఈ విధంగా అయితే మీరు అభిషేకం చేసుకోండి. కనీసం అండి మీరు ఐదు రకాల పళ్ళ రసాలతో చేయలేమనుకునేవారు రెండు రకాల పళ్ళ రసాలతోనైనా సరే చేయండి. అలా చేస్తే చాలా మంచిది. ఇలా చేసుకోవటం వల్ల కూడా ఫలితం ఉంటుంది. ఇలా కూడా మేము చేయలేమనుకుంటే ఒక చెంబడి నీళ్లు ఆ శివుడికి సమర్పించుకోండి, నమస్కారం చేసుకోండి, నూట ఎనిమిది సార్లు ఓం ఓం నమ శివాయ అనుకోండి. ఖచ్చితంగా శివానుగ్రహం కలుగుతుంది, మీ కోరిక తీరుతుంది. మీకు ఏదైనా సరేనండి తీరని కోరిక ఇంకా బలమైన కోరిక ఉందనుకోండి, ఈరోజు మీరు శివాలయానికి వెళితే శివుడి యొక్క అంటే వాహనం నంది కదండి, ఆ నంది చెవిలో మీ కోరిక చెప్పుకోండి. అలా కూడా మీ కోరిక తీరే అవకాశం అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. కానీ బయటికి చెప్పుకూడదు, మళ్ళీ నంది చెవిలో మాత్రమే చెప్పుకోవాలి. అలా చెప్పుకున్న తర్వాత మీరు సీక్రెట్గా దాచుకోండి. చూడండి మీ కోరిక ఎలా తీరుతుందో మీరే ఆశ్చర్యపోతారు. ఈ రోజైతే ఈ విధంగా ఉండబోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇరవై ఏడవ తేదీ మనకు అమావాస్య ఉండి అత్యంత పవర్ఫుల్ అమావాస్య అనమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన అమావాస్య అండి. ఈ అమావాస్య రోజున మీరు ఈ పరిహారం చేయండి. ఈ రోజు కూడా కొంచెం రెస్ట్ మూడ్లో ఉంటారు, పనులన్నీ కూడా సకాలంలో చేసుకోవాలనుకుంటారు. అలానే కాకుండా ప్రయాణాలు చేయాల్సిన అవసరం కూడా ఈ రోజు రావచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఇంటి వాతావరణం బాగుంటుంది, ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, కుటుంబ సభ్యుల పరంగా కూడా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. కొంతమంది వ్యక్తులు ఏంటంటే కనుక మీ రహస్యాలను అంటే లాగాలను చూస్తూ ఉంటారు. అందుకే ఎవరికి కూడా రహస్య విషయాలను చెప్పకండి. ఎవరితో ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడండి. ఎవరితో కూడా ఎక్కువగా క్లోజ్ అవ్వటం, మీ రహస్యాలన్నీ కూడా ఏంటంటే కనుక వారికి చెప్పుకోవటం చేయకండి. మీ రహస్యాలు బయట పెట్టకపోవటమే మంచిది. ఇక ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది, భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, అలానే ప్రతి ఒక్క రంగాల వారికి కూడా బాగుంటుంది, అనుకూలిస్తుంది, అనుకూలత ఉంటుంది, మంచి ఫలితాలను పొందే అవకాశం అయితే ఈ రోజు కనిపిస్తుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. కానీ మీరు అప్పుగా అడిగిన డబ్బు కావచ్చు, లేదంటే కనుక ఫైనాన్షియల్గా మీకు డబ్బు వచ్చే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఇదంతా అంటే జరుగుతుందా అండి, ఈ డబ్బు వస్తుందా అండి అంటే కనుక వస్తుందండి. అంటే అందరికీ డబ్బు వస్తుంది, అందరు ఇలానే ఉంటారని కాదు, కొద్దిపాటి మందికి అయితే ఖచ్చితంగా ధనం అయితే చేతికి అందుతుంది. ఎవరైతే అప్పుగా అడిగిన డబ్బు కావచ్చు, ఇలా డబ్బు ఎవరైతే అడిగారో వాళ్ళకైతే డబ్బు వచ్చే అవకాశాలు అయితే ఇక్కడ అంటే కనిపిస్తున్నాయి. ఒక చిన్న వ్యాపారం చేద్దామని, లేదంటే కనుక ఒక అంటే పెట్టుబడి పెడదామని డబ్బు తీసుకున్న అంటే అడిగారు కదా, ఆ డబ్బు మీ చేతికి అందుతున్నమాట. ఈ రోజు కూడా మీకు బాగుంటుంది, ఫలితాలు అయితే ఎక్కువగా ఉంటాయి. అమావాస్య కాబట్టి మీకైతే కొంచెం అనుకూలతనే ఉంటుందన్నమాట. కొంచెం అమావాస్య కాబట్టి ఏంటంటే కనుక దూర ప్రయాణాలను నిషేధించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం అండి మీకు నరదిష్టి ఉంది కదా, నరదిష్టి పోవాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. ఏమీ లేదండి, ఒక చెంబడి నీటిని తీసుకోండి, ఏ చెంబైనా పర్వాలేదు, తీసుకుని అందులో అరస్పూన్ అంతా పసుపు పోయండి. పసుపు పోసిన తర్వాత అందులో ఒక ఏడు ఆవగింజలు లెక్క పెట్టేసుకుంటూ వేసుకోండి. అలా వేసిన తర్వాత మీరు తల చుట్టూదా ఇరవై ఒక్కసార్లు తిప్పి ఆ నీళ్లు బజాట్లో పోసేయండి. ఇలా పోసేయటం వల్ల నరదిష్టి పటాపంచలైపోతుంది, నరదిష్టి నుంచి మీకు విముక్తి కలుగుతుంది, మంచి ఫలితాలనైతే మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం కూడా మీరు ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇరవై ఎనిమిదవ తేదీ ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం నుంచి మొదలుకొని నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది, పనుల్లో బాగా రాణించగలుగుతారు, ప్రతి పని కూడా కంప్లీట్ చేసుకుంటారు. అంటే పని పెండింగ్లో ఉండకూడదని ఏంటంటే కనుక గబా గబా పనులు చేస్తారు, చాలా బిజీగా ఉంటారు, ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా సపోర్ట్ ఉంటుంది, మంచి పేరు ప్రతిష్టతను మీరు సంపాదించుకోగలుగుతారు, సంఘంలో ఇంకా మంచి పేరు పొందే అవకాశం అయితే ఉంటుంది. పనులు చేసే దగ్గర బాసు దగ్గర మంచి ప్రశంసలు మీకు అందే అవకాశాలు ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే ఈరోజు రిజల్ట్ బాగుంటుంది, మీకు అనుకూలత ఉంటుంది, బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా బిజీగా ఉంటారు, సమయం ఎలా గడిచిపోతుందో కూడా అర్థం కాక అయోమయ పరిస్థితిలో ఉండిపోతారనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే కనుక సమయానికి ఆహారం తీసుకోరు కాబట్టి కొంచెం కడుపుకు సంబంధించిన ఇబ్బంది అంటే ఇబ్బంది వస్తుంది, అదొకటి చూసుకోండి. మిగతా అదంతా కూడా బాగుంటుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది, వృత్తి ఉద్యోగాల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా సినీ ప్రముఖుల పరంగా, రాజకీయ నాయకుల పరంగా, అలానే కాకుండా రియల్ ఎస్టేట్ రంగాల పరంగా కూడా బాగుంటుంది. కోర్టు కేసులు అనుకూలిస్తాయి. సంఘంలో మంచి గౌరవము మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటారు. అలాగే భార్యాభర్తల పరంగా బాగుంటుంది. భార్య పరంగా ఏంటంటే కనుకనండి మంచి సపోర్ట్ ఉంటుంది. ప్రేమికుల పరంగా ఏంటంటే కనుక మంచి సపోర్ట్ ఉంటుంది. ప్రేమ ఇంకా అంటే బలపడే అవకాశం అయితే ఉంటుంది. ఆ ప్రేమ పెళ్లిగా మారే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది. అలానే ఏంటంటే కనుక ఈ రోజంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది, అనుకూలిస్తుంది. నాలుగు గంటల నుంచి రాత్రి వరకు కూడా ఏంటంటే కనుక కొంచెం టెన్షను, భయము, అంటే ఇంకా ఏదో సాధించాలి, ఇంకా ఏదో చేయాలనే తపనతో మీరు ఆలోచనలో పడిపోతారు, ఆలోచిస్తూ ఉంటారు. కానీ మిగతాదంతా కూడా మీకు పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇంకా మనము.